ఇప్పుడు మనము టేస్ట్ చూసి చెప్తానండి మీకు. వావ్, వేడి వేడి చపాతీ ఇప్పుడే చేశాను, వేడి వేడి తోటకూర. బిస్మిల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక నేను మా పిల్లలు బాగా హెల్తీగా ఉండాలనేసి మంచిగా నేను ఈరోజు చూడండి తోటకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర, ఉల్లిపాయ ముక్కలు, ఎల్లుల్లిపాయ ముక్కలు, మొత్తానికి నేను కడాయిలో ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ముందుగా నేను ఇక్కడ ఎల్లుల్లి రమ్మలు వేస్తున్నాను. కరోనా వచ్చినప్పుడు ఎక్కువగా ఆకుకూరలే, అప్పుడైతే చికెన్ మటన్లు తినకూడదని జరిపించారు కదా, అందుకనేసి ఎక్కువ మేము ఆకుకూరలు వెజిటేబుల్స్ ఎక్కువ తిన్నామండి. జీలకర్ర వేస్తే ఇంకా మంచి టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర వేయండి, చాలా మంచిది అరుగుదల ఉడక జీలకర్ర వేస్తే కనుక. ఎల్లుల్లి రంబలు ఎందుకంటే ఎల్లుల్లి రంబలు మన బాడీలో ఏవైనా కానీ సరే రక్త కణాలు అనేటివి మందంగా ఉన్న అంటే రక్తం అనేది మందంగా ఉన్నప్పుడు పల్చన చేసే గుణాలు ఉంటాయి ఎల్లుల్లిలో. అందుకనేసి ఎల్లుల్లి రంబలు కంపల్సరీ వేయండి. అవి పెద్ద ముక్కలు వేస్తే కనుక పిల్లలు తీసేస్తారు. పెద్ద ముక్కలు కాకుండా చిన్నగా కటింగ్ చేయండి. తినే పిల్లలు ఉంటే కనుక పర్వాలేదు, తినకుండా తీసేసే పిల్లలు అయితే కనుక వాళ్ళకి మనం చూడము చెప్పలేము కదా, అందుకనేసి చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేయండి. ఇప్పుడైతే కనుక కొద్దిగా వేగిన తర్వాత నేను ఇందులో సరిపోయినట్టుగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేశాను. మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉల్లిపాయలు ఈ మసాలాలన్నీ పోయేంత వరకు చిన్న మంట మీద బాగా వేగనించాలి. బాగా వేగింది అనుకోండి కమ్మగా ఉంటాయి ఉల్లిపాయలు. అందుకనేసి హై పెట్టకుండా చాలా చిన్న మంట పెట్టేసి బాగా మెత్తబడినట్టు చూసుకోవాలి. ఎర్రగా అవసరం లేదు, మెత్తబడితే చాలు. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగాయి, అందుకు నేను కడిగి పెట్టిన తోటకూర అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. తోటకూర చాలా మంచిదండి, కనీసం వీక్లీలో ఒక్కసారన్నా తినండి, చాలా మంచిది. ఓపికగా ఉన్నట్టుగా అయితే ఇంట్లో బాగా ఇష్టపడినట్టుగా అయితే ఇంకా పిల్లలకైతే ఇంకా రెండు సార్లు వీక్లీలో పెట్టామనుకోండి ఇంకా మంచిది. అందుకనేసి తోటకూర అప్పుడప్పుడు వేపండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి మీరు మీ ఫ్యామిలీలు. ఇప్పుడు మనము తోటకూర అనేది కొద్దిగా మూసి పెడదాము. ఎందుకంటే ఇంకా తోటకూర మనము ఇప్పుడే ఉప్పేసామనుకోండి, తోటకూర ఇది ఉడికిన తర్వాత మనకి అంచనా అనేది ఇంత అవుతుందా, ఇంత అవుతుందా, ఇంత అవుతుందా, ఇంత అవుతుందా అనేది తెలియదు కదా, దాన్ని బట్టి మనం సాల్ట్ అనేది వేయాల. కాకపోతే కొద్దిగా లైట్గా పైనుండి నేను కొద్దిగా లైట్గా వేస్తున్నాను, నాకు అంచనా అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అందుకనేసి జస్ట్ ఎందుకంటే కనుక ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే కనుక సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చిన్నగా ఊకి ఒక పించ్ వేసాను అంతవరకే నేను అక్కడ సాల్ట్. ఇప్పుడు మూత మూసేసి చాలా చిన్న మంట మీద బాగా మగ్గాలి. ఆ మగ్గేంత వరకు మనం ఇలా మూత మూద్దాము. మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత బాగా కలుపుదాము. ఎందుకంటే అడుగున ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ అడుగున ఉన్న ఉల్లిపాయలు పైన ఉన్న తోటకూర కలిపితే కనుక బాగా వేడికి మగ్గి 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 తక్కువ తగ్గుతూ తగ్గుతూ వస్తుంటుంది అనమాట. ఎంత మగ్గితే అంత మంచిది. ఇప్పుడు కలుపుదామంటే అవ్వదు, కొద్దిగా మగ్గిన తర్వాత కలపనీకి మనకు ఫ్రీగా ఉంటుంది అనమాట. అవ్వచ్చు. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయిందండి. అందుకనేసి ఇప్పుడు కొద్దిగా మగ్గింటుంది ఆకుకూర అనేది. ఇప్పుడు కొద్దిగా తిరిగేద్దాము. మనం వేసినప్పుడు చూడండి కలుపుదామన్నా కానీ సరే చాలా ఇబ్బందిగా కనిపించింది నాకు. ఇప్పుడు ఇలాగా మగ్గిన తర్వాత కొద్దిగా మనకు కలపనీకి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేద్దాము కొద్దిగా సరిపోయినట్టుగా. తోటకూరలో కారం పొడి అనేది చాలా తక్కువ పడుతుందండి. తోటకూరలో కొద్దిగా వేస్తే చాలు కారం పొడి.
టేస్ట్ కోసం.
ఎస్, మా అమ్మాయి చెప్పినట్టుగా టేస్ట్ కోసం. ఇక్కడ సాల్ట్ ఇప్పుడు సరిపోయినట్టుగా సాల్ట్. ఒకసారి ఉప్పు కారం వేసాం కదా, మళ్ళీ ఒక్కసారి అడుగు నుండి బాగా కలిపేద్దాం ఇలాగా. ఇప్పుడు ఉప్పు బాగా పడింది కదా, ఇంకా ఫాస్ట్గా కుక్ అవుతుంది ఇది, చాలా ఫాస్ట్గా మెత్తబడిపోతుంది. ఇంకొకసారి ఒక రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ మూత మూసేసి వదిలేద్దాము, అప్పుడు చూద్దాము. చూస్తున్నారు కదా, తోటకూర అయిపోయింది రెడీగా. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి అలాగ కలిపేసి దింపేయడమే. వేడి వేడి తోటకూర రెడీ.
రెడీ.
దాల్తీసి కొట్టడమే. చూస్తున్నారు కదండి, భలే ఉంటుంది కూర ఇలా వండుకుంటే. మీకు నచ్చితే కనుక మీరు టమాటా వేయలేదు ఏంటండి అనుకుంటారేమో, టమాటా అయితే నేను వేయను తోటకూరలో. మా పిల్లలకి జస్ట్ రెండే రెండు ఉల్లిపాయలు వేసేసి తోటకూరనే బాగా బాడీకి అందేలాగా నేను చూస్తాను. అందుకనేసి ఆ కాయగూరలు ఈ కాయగూరలు అన్నీ కలిపేస్తే తోటకూర తిన్నట్టు ఉండదు, అందుకనేసి నేను ఇందులో వేయలేదు. మీకు ఎవరికైనా తోటకూరలో టమాటా వేయాలనిపిస్తే కనుక వేయచ్చు, వేయకూడదు అనేది ఏం లేదు. నేనైతే ఇంకా వేయను.
వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో మీకు నచ్చినట్టుగా అయితే కనుక కంపల్సరీ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అల్లా హాఫీజ్.